Hello అందరికీ, welcome back to our channel D V S S Telugu, follow your tradition. Today's recipe is Malpuri. Same ఎగ్జాక్ట్గా మనం షాప్ నుంచి తెచ్చుకున్న టేస్ట్ లానే ఉంటుంది అండ్ సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని వన్ కప్ గోధుమ పిండిని తీసుకోవాలి. దానికి హాఫ్ కప్ మైదాన్ వేసుకోవాలి అండ్ వన్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. దీనికి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, కొంచెమే సాల్ట్. అండ్ వీటికి నేను తీసుకున్న కప్తో one and half cup water పడింది. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకొని మీరు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా కన్సిస్టెన్సీ అన్నది రావాలి. నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్న కప్తోనే క్వాంటిటీస్ అన్నీ చెప్తున్నాను. మీరు ఏ కప్తో తీసుకుంటే అదే కప్తో చేసుకోండి. కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని హాఫ్ కప్ పాలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకి ఇంకొక హాఫ్ కప్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏ బ్రాండ్ మిల్క్ పౌడర్ అన్నా తీసుకోవచ్చు. దీనికి వన్ ఫోర్త్ కప్ షుగర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటినన్నిటిని ఏదైనా ఒక స్పాచులాతో కలుపుకుంటానే ఉండాలి. ఎందుకంటే ఈ మిల్క్ పౌడర్ అనేది ఉండలు కట్టకుండా ఉండేలాగా దగ్గరుండి కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కంటిన్యూషన్గా మనం కలుపుతూ ఉండాలి. ఒకసారి అంతా బాగా కలిసిన తర్వాత దీనికి మూడు లేదా నాలుగు నిమ్మ చుక్కల్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడు పాలు అనేవి విరిగి మనకి కోవా అనేది రెడీ అవుతుంది. అలా నిమ్మ చుక్కలు వేసిన తర్వాత దీన్ని కూడా కంటిన్యూషన్గా కలుపుతూ ఉంటే పాలు విరిగి కోవా అనేది మనకి రెడీ అవుతుంది. ఇలా కలుపుకున్న దీనికి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఆ నెయ్యి కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే మనకి కోవా అనేది రెడీ అయిపోయింది. చూసారా, కోవా కన్సిస్టెన్సీ అన్నది ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనికి కొంచెం యాలకుల పొడిని వేసుకొని అది కూడా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ కోవాని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని వన్ ఫోర్త్ కప్ వాటర్ని వేసుకోవాలి. దీనికి హాఫ్ కప్ పంచదారని వేసుకోవాలి. ఇలా మనం షుగర్ సిరప్ని రెడీ చేసుకుంటున్నాం పూరీల కోసం. ఈ షుగర్ సిరప్ అన్నది ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. వన్స్ ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత ఇలా తీసుకొని చేతికి చెక్ చేసుకోవాలి. ఇలా చేతికి అంటుకొని స్టిక్కీనెస్లా ఉంటే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి దీనికి మూడు లేదా నాలుగు నిమ్మకాయ చుక్కల్ని వేసుకోవాలి. మనం ఇలా వేసుకోవడం వల్ల పాకం పక్కన పెట్టిన తర్వాత గడ్డ కట్టకుండా ఉంటుంది. సో దీనికి కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. నా దగ్గర వీడియో క్లిప్పింగ్ డిలీట్ అయింది. సో మనం అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఒకసారి కలుపుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని అందులో ఇలా నేను చూపిస్తున్నట్టు పూరీల్ని వేసుకోవాలి. ఒకసారి పూరీ వేసిన తర్వాత వెంటనే రెండో సైడ్కి టర్న్ చేయకూడదు. ఇలా కొంచెం నూనెలో పైకి వచ్చిన తర్వాత ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని రెండు సైడ్లు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన దీన్ని డైరెక్ట్గా మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకొని ఆ పూరికి పాకం పట్టేలాగా అటు ఇటు తిప్పుతూ టూ మినిట్స్ ఉంచి వెంటనే మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. సేమ్ ఇలానే మిగిలిన పూరీలన్నింటినీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత డైరెక్ట్ షుగర్ సిరప్లో వేసి రెండు సైడ్లు పాకం పట్టేలాగా ఒక రెండు సెకండ్ల నుంచి అటు ఇటు తిప్పి ప్లేట్లోకి తీసేసుకోవటమే. సేమ్ ఇలానే మిగిలిన పూరీలన్నింటినీ వేయించుకొని నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నా. ఇలా రెడీ అయిన ఈ పూరీలకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోవాని కొంచెం కొంచెంగా పూరీల్లో పెట్టుకోవాలి. ఒకసారి కోవాని మొత్తం కలిపి కొంచెం కొంచెంగా పూరీల్లో పెట్టుకుందాం. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కోవాని పెట్టుకోండి. ఇలా కొంచెం కోవాని పెట్టుకొని పూరీని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇలా మిగిలిన పూరీలన్నిటిలో కూడా కోవాని ఫిల్ చేసేసుకుంటే మనం రెడీ చేసుకున్న మాల్పూరి అనేది రెడీ అయిపోయింది. సేమ్ ఎగ్జాక్ట్గా మనం షాప్ నుంచి తెచ్చుకున్న టేస్ట్ లానే ఉంటుంది. ఇంట్లో హైజీనిక్గా హెల్దీగా రెడీ చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అండ్ సూపర్ టేస్టీగా యమ్మీ యమ్మీగా చాలా బాగుంటుంది. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. D V S S Telugu. Thank you.